జూరాల డ్యామ్ నుండి అలాగే సుంకేసుల డ్యామ్ నుండి శ్రీశైలం డ్యామ్కి అయితే భారీగా వరద నీరు అనేది వచ్చి చేరుతూ ఉందండి. ప్రస్తుతానికి మనకి ఇన్ఫ్లో వచ్చేసి 1,90,000 క్యూసెక్కుల వరకు అయితే ఉందండి ఈ జూరాల సుంకేసుల డ్యామ్ నుండి అయితే మన శ్రీశైలం డ్యామ్కి. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడాను విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తూ ఉన్నారండి. డ్యామ్ నీటి మట్టం వచ్చేసి మొత్తం కూడాను మనకి 885 అడుగులు ఉండగా ప్రస్తుతానికి 881 అడుగులకైతే చేరుకుందండి. మనకి ఇవాళ ఈవినింగ్ కానీ లేదంటే రేపు కంపల్సరీగా గేట్లు ఓపెన్ చేసే అవకాశం అయితే 100% ఉందండి. అటు డ్యామ్ అధికారులు కూడాను డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసేందుకు సన్నాహాలు సిద్ధం చేస్తూ ఉన్నారండి. పర్యాటకులు ఈ విషయాన్ని గమనించగలరు. రేపు కంపల్సరీగా ఓపెన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి డ్యామ్ గేట్స్. ఎందుకంటే ప్రస్తుతానికి 881 అడుగులకైతే నీటి మట్టం అనేది చేరుకుంది కాబట్టి గేట్లు ఓపెన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి.